ఇవాళ మనం చందమామ కథల నుండి విలువలు అనే కథని తెలుసుకుందాం. శ్రీకృష్ణదేవరాయలు సాహిత్య ప్రియుడు. దేశంలోని పండితులను, కవులను ఆదరించేవాడు. అనేక మంది తమ పాండిత్యాన్ని రాయల ఎదుట ప్రదర్శించి బహుమానాలు పొందేవారు. రాయలవారి రాజధాని విజయనగరంలో రామశర్మ అనే ఒక సామాన్య పండితుడు ఉండేవాడు. అతనికి చెప్పుకోదగ్గ పాండిత్యం లేదు. కానీ ఏదో విధంగా రాయలవారి వద్ద పెద్ద బహుమానం పొందాలని ఆశ పుట్టింది. అందుకని శ్రమపడి కొన్ని పద్యాలను ఛందస్సు లోపం లేకుండా రచించి రాయలవారి ఆస్థానానికి వెళ్ళాడు. రాయలవారి ఎదుట తాను ఒక గొప్ప పండితుడు, కవి అని చెప్పుకొని తాను రచించిన పద్యాలను చదివాడు. రాయలు తాను గొప్ప కవి, విద్వాంసుడు అవటం వల్ల రామశర్మ పద్యాలలో ఏమీ స్వారస్యం లేకపోయినా పాపం పేద పండితుడు కదా అని స్వల్పమైన బహుమానం ఇచ్చి పంపమని ఆదేశించాడు. చాలా స్వల్పమైన బహుమానం ఇచ్చినందుకు రామశర్మకు రాయలపైన ఆగ్రహం వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు పక్షపాతి అని, తన పద్యాలకు ఎక్కువ బహుమానం పొందిన పండితుల పద్యాలకు తేడా ఏమిటి, ఏ పద్యమైనా పద్యమే కదా అని నిందించి వెళ్ళిపోయాడు. రాయలవారి మనస్సుకు బాధ కలిగింది. ఆ సమయంలో అక్కడే ఉన్న తిమ్మరుసు మహామంత్రి రాయలవారికి ఏదో రహస్యంగా చెప్పాడు. మరుసటి రోజు రామశర్మ ఇంట్లో ఉండగా పట్టు చీరల వర్తకులు ఇద్దరు వచ్చి, మంచి చీరలున్నాయి కొంటారా అని అడిగారు. రామశర్మ భార్య పట్టు చీర కొనాలని ఎప్పటినుంచో అనుకుంటున్నది. చీరల వర్తకులను లోపలికి పిలిచి చీరలను చూచారు. అందులో ఒక పసుపు రంగు చీర రామశర్మ భార్యకు నచ్చింది. కానీ రామశర్మకు గులాబీ రంగు చీర ఒకటి నచ్చింది. చూడ్డానికి గులాబీ రంగు చీరే బాగుంది. రామశర్మ వాటి రెండిటి వెలలను అడిగాడు. వెలలు అంటే తెలుసు కదా, రేట్ అన్నమాట. ఏ చీరైనా 100 నాణ్యాలు లేనని వర్తకులు చెప్పారు. రామశర్మకు ఆశ్చర్యం వేసింది.
అతడు గులాబీ రంగు చీర వెల ఎక్కువై ఉంటుందని అనుకున్నాడు. కానీ రామశర్మ భార్య భర్తతో, ఈ వర్తకులు మోసం చేస్తున్నారు. పసుపు రంగు చీర అసలైన పట్టుతో నేసినది. గులాబీ రంగు చీర నార పట్టుతో నేసినది. చీరల సంగతి మీకేం తెలుసు అంది. వెంటనే రామశర్మ వర్తకులను, ఇదేమిటండి అన్యాయం? అసలు పట్టు చీర వెల నార పట్టు చీర వెల ఒకటేనా అని అడిగాడు. అందుకు ఆ వర్తకులు, రామశర్మ గారు, నిన్ననే కదా మీరు రాయలవారి ఆస్థానంలో ఏ పద్యమైనా పద్యమే కదా, బహుమానాలలో తేడా ఏమిటి అని రాయలవారిని నిందించారు. అలాగే ఏ చీరైనా చీరే కదా, వాటి ధరల్లో తేడా ఎలా ఉంటుంది అన్నారు. రామశర్మకు ముందు రోజు రాయల ఎదుట తన ప్రవర్తన పట్ల సిగ్గువేసింది. ఈ వర్తకులకు ఈ విషయం ఎలా తెలిసిందని ఆశ్చర్యపడుతుంటే రాయలవారు, తిమ్మరసు మంత్రి తమ నిజస్వరూపాలను బయటపెట్టారు. వెంటనే రామశర్మ రాయల కాళ్లపై పడి నమస్కరించి క్షమాపణ కోరాడు. విశాల హృదయుడైన రాయలవారు అసలైన పట్టుచీరను రామశర్మ భార్యకు ఉచితంగా బహూకరించి నవ్వుతూ తిమ్మరుస్తూ వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాల్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో ఇంకొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు మరి.